కుతా.
కొరుకుతావా? ఎందుకు?
రెండు సేవి వంద.
కటింగా? ఎవరికి రా?
నాకు.
నీకా? నీ కటింగ్ ఇంటికలు పెరగలే కదా, జుట్టు పెరగలే కదా నాన్న, జుట్టు జుట్టు పెరగలే కదా. సరే చేపిస్తుంది, చేపిస్తా. మరి నాకు నీకు చేపిస్తలే, కటింగ్ చేయాలి కదా, చేపిస్తా. మరి పంపిస్తావా నాకు? పంపిస్తావా? కిస్ ఇస్తావా? I love you dad Anu. Anu I love you dad Anu. I love you dad Anu.
I love you.
I love you daddy.
I love you, Daddy.
I love you daddy. Okay సరే కానీ ఇక్కడ కూర్చో. నువ్వు నీకు ఎవరు ఇష్టం డాడీ? నీకు
Daddy. Daddy.
నేనే ఇష్టమారా? అక్క,
అక్కద్దు.
మమ్మీ? మమ్మీ కూడా వద్దా? నువ్వు స్కూల్కి వెళ్తావన్నా డాడీ? స్కూల్కి వెళ్ళి చదువుకోవచ్చు. స్కూల్కి వెళ్ళొచ్చు కదా డాడీ. సరే ఎప్పుడు వెళ్తావు స్కూల్? సార్ ఎప్పుడు వెళ్తావు స్కూల్కి? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు?
రేపు.
రేపు వెళ్తావా? రేపు వెళ్తావా మరి స్కూల్కి? వెళ్తావా మరి? రెగ్యులర్గా వెళ్తావా? బ్యాగ్ తీసుకొని బ్యాగ్ తీసుకొని వెళ్ళావా? రేపు వెళ్తావా స్కూల్కి? మరి రేపు రేపు అంటున్నావు, వన్ ఇయర్ అయిపోయింది కదరా. ఎప్పుడు సార్ ఎప్పుడు వెళ్తావు స్కూల్కి? ఎప్పుడు వెళ్తావు? ఇప్పుడు నువ్వు స్కూల్కి వెళ్ళాలి కదా డాడీ, నువ్వు ఇంకా ఇంట్లో ఉంటే ఎట్లా? కానీ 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 నువ్వు స్కూల్కి వెళ్తావు? స్కూల్కి వెళ్తావా? అన్న నువ్వు వెళ్తారా? అన్నం తీసుకుని వెళ్తావా? అన్నం తీసుకుని వెళ్తావా? సరే దా, సరే కూర్చో, సరే కూర్చో. ఎప్పుడు వెళ్తావు చెప్పు? స్కూల్కి ఎప్పుడు వెళ్తావు? రేపు వెళ్తావా? ఓకే, మంచిగా చదువుకుంటావా మరి? మంచిగా చదువుకుంటావా? నువ్వు అల్లరి చేస్తున్నావు ఏంట్రా ఇక్కడ ఇంట్లో ఉండి డీల్ అల్లరి చేస్తున్నాడు, చేస్తావా అల్లరి? అల్లరి అటు చేస్తావారా? చిన్న అత్త పెద్ద అత్త తిడుతున్నారు కదా డాడీ. చిన్న అత్త పెద్ద అత్త తిడుతున్నారు కదా అల్లరి చేస్తున్నావు అని. అల్లరి అటు చేస్తున్నావా బాగా?
నాకు చిన్నంత చాక్లెట్ ఇచ్చింది.
చిన్న అత్త చాక్లెట్ ఇచ్చిందా? ఎప్పుడు?
ఇప్పుడే.
ఇప్పుడే ఇచ్చిందా? నీకు చిన్న అత్త ఇష్టమా పెద్ద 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 అత్త ఇష్టమా?
డాడీ.
నేనే ఇష్టమా? సరే నీకు ఓకే. నాని కాడికి పోదామారా? నాని తాత కాడ పోదామా? నువ్వు అల్లరి చేస్తావా ఇంకోసారి ఇంట్లో? మంచిగా చదువుకుంటావు కదా? మంచిగా స్కూల్కి వెళ్తావు కదా? మంచిగా స్కూల్కి వెళ్ళి చదువుకుంటావు కదా? You're good boy no? Good boy కదా నువ్వు? సారీ చెప్పు, అల్లరి చేయను మమ్మీ అని సారీ చెప్పు మమ్మీకి.
అక్కతో అక్కతో అక్కను కొడతాం ఇంకోసారి. ఉం? ఓ ఓ ఓ గి- ఇలా ఇగో ఇ- ఇవి ఇవి మానేస్తావు ఎట్లా? రౌడీ రౌడీ ఆ? ఇవన్నీ నువ్వు రౌడీవా? ఆ? రౌడీగానువా? రౌడీగానువా? ఏమ్రా? ఆ, రారా ఏమ్రా? ఉమ్, ఓకే ఓకే బాయ్, వెళ్దాం బా. కటింగ్ కటింగ్ అంటున్నావుగా, పోదాం. కటింగ్ వద్దు, నువ్వు చెప్పినట్టు వినట్లేదు మరి ఇంట్లో. నువ్వు చెప్పినట్టు వింటే నీకు కటింగ్ చేపిస్తా. కటింగా? నీకేం జుట్టు పెరగలే కన్నయ్య జుట్టు. సరే సరే చేపిస్తాలే, కటింగ్ చేపిస్తా. ఆ? కటింగ్ చేపిస్తాలే. ఉం? ఓకేనా? ఉం? నువ్వు చెప్పినట్టు వింటావు కదా, వింటావు కదా? ఆ? స్కూల్కి వెళ్తావు కదా రేపు నుండి? వింటావు కదా చెప్పినట్టు? స్కూల్కి వెళ్తావు కదా? చాక్లెట్లు బిస్కెట్స్ అడగవు కదా? ఉం? అడుగుతావా చాక్లెట్లు బిస్కెట్స్ అడుగుతావా? ఉం? మంచి జ్యూస్ జ్యూస్లు అడుగుతావా? జ్యూస్ కొనియమంటావా? చాక్లెట్ కొనియమంటావా? బిస్కెట్స్ కొనియమంటావా? ఆ? బైక్ అంటావా? బైక్ కొనియమంటావా? బైక్ మీద వస్తావు? ఓకే, నేను డైలీ పోతుంటే ఆఫీస్ పోతుంటే వస్తా అంటావా? అనవు కదా? ఉం? ఉం, ఓకే, your good బాయ్నా బ్యాడ్ బాయ్నా?
Goodbye.
Good బాయ్వా? Okay okay బా, thank you చెప్పు. Thank you,
నాకు నాకు.
thank you. Cut.